హలో అండి, ఉసిరికాయ పచ్చడి పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఈ వీడియోలో. ఇక్కడ నేనైతే ఫస్ట్ 1 కేజీ ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. ఇవి నాటు ఉసిరికాయలు. మనం నాటు ఉసిరికాయలు తీసుకోవడం వల్ల మనకైతే మంచిగా పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఉసిరికాయలను అయితే ఫస్ట్ మనం నీట్గా వాష్ చేసుకొని అవైతే మనం ఫ్యాన్ కింద కానీ లేకపోతే కొంచెం ఎండలో కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఎండి అంటే ఆ వాటర్ అంతా పోయింది అనుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని ఒక్కొక్కటి తీసుకొని ఉసిరికాయలు నీట్గా ఎలాంటి తేమ లేకుండా అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం మీరు పల్లి ఆయిల్ యూస్ చేస్తే మనకి పికిల్ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇన్కేస్ మీరు పల్లి ఆయిల్ మాకు యూస్ చేసుకోవడం కుదరదు లేదు అనుకుంటే ఫ్రీడమ్ ఆయిల్ దాని తర్వాత యూస్ చేసుకోవచ్చు. మనకి ఉసిరికాయలకి కళాయికి హాఫ్ కళాయి అయితే మనం ఆయిల్ పోసుకోవాలి ఉసిరికాయలు మునిగేంత వరకు. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మరీ ఆయిల్ ఎక్కువ హీట్ కానివ్వద్దు, మీడియంగా ఆయిల్ హీట్ అయింది అనుకున్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఉసిరికాయలు అయితే వేసుకోవాలి. ఉసిరికాయలు ఆయిల్కి తగినంత వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఈ పికిల్ మొత్తం ఫ్రై చేసుకోవాలి ఉసిరికాయలు అనేవి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే లోపల పచ్చిగా ఉంటుంది మనకి ఉసిరికాయ, పైన అయితే మాడిపోతుంది. చూసారు కదా, ఇలా సిమ్లో పెట్టుకొని మనం కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి పక్కన ఒక బౌల్లో వేసుకోవాలి. మీరు పికిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి, వాటర్ అస్సలు పడకూడదు. వాటర్ పడితే పికిల్ అనేది పాడవుతుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు. సో ఇలానే మిగతా ఉసిరికాయలు మొత్తం ఫ్రై చేసి ఒక గిన్నెలో అయితే సిద్ధం చేసి పెట్టుకోవాలి. మనకి పికిల్స్ ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి, చాలామందికి పికిల్స్ ఇష్టం. ఎవరో ఎందుకు, నాకు చాలా ఇష్టం పికిల్స్. మనకి ఉసిరికాయ ప్రత్యేకంగా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి ఉసిరికాయని మనం డైరెక్ట్గా తినలేము కదండి. అంటే కొంతమంది తింటారు, కొంతమంది తినలేరు. ఇలా పికిల్ రూపంలో తీసుకోవడం వల్ల ఉసిరికాయ అనేది మనకు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చాలా మంచిది. ఇక్కడ ఉసిరికాయలు అనేవి మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 50 గ్రాములు ఆవాలు తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకొని ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఉసిరికాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిలో ఒక టీ స్పూను పసుపు వేసుకొని ఇక్కడ గ్లాస్ చూపిస్తున్నాం కదా, ఆ గ్లాస్ అంతా కారం వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం స్పైస్ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తగ్గించుకొని వేసుకోవచ్చు. మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు మనం కారం ఈ గ్లాస్ తీసుకున్నాం కదా, ఉప్పు అందులో హాఫ్ వేసుకోవాలి. హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. మీరు రైస్లో ఇంకేస్ వేసుకోకపోతే ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మేము రైస్లో ఉప్పు వేసుకుంటాం కాబట్టి హాఫ్ గ్లాస్ వేసుకున్నాము.
చూసారు కదా, హాఫ్ గ్లాస్ అయితే ఉప్పు వేసుకుని మనమైతే మంచిగా నీట్గా అయితే కలుపుకోవాలి. ఒకవేళ మనం ఇప్పుడు సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం ముందే వేసామనుకోండి ఎక్కువ అయితే ప్రాబ్లం అవుతుంది కదా. మెంతు ఆవపిండి మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, మెత్తగా పట్టిన మెంతు ఆవపిండి అయితే ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ ఒక 3 వెల్లుల్లి నేను తీసుకొని రెబ్బలు ఒలిచేసి కచ్చా పచ్చగా అయితే పేస్ట్ అంటే కచ్చా పచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. మనం మళ్ళీ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు. ఇట్లా కచ్చా పచ్చగా వేసుకోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న అది ఉంటుంది కదా, ఆ స్మెల్ అనేది, ఆ టేస్ట్ అనేది పచ్చళ్ళలో కంటే మంచిగా తొందరగా యాడ్ అవుతుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Dhanalakshmi bcm pilla ఛానల్ని. మీకు ఏ పికిల్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఆ తర్వాత అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ముందే ఆయిల్, ఫస్ట్ అయితే మనం ఆ ఆయిల్ వేసేసుకొని కలుపుకోవాలి. ఇన్కేస్ ఆ ఆయిల్ సరిపోలేదనుకోండి అప్పుడు ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ నాకు కేజీ కాయలు కదా, ముప్పావు కేజీ ఆయిల్ అయితే పట్టిందండి. అంటే ఫ్రై చేయడానికి కానీ పచ్చడికి మనం కలుపుకోవడానికి కానీ ముప్పావు కేజీ ఆయిల్ అయితే పట్టింది, పల్లి ఆయిల్. మీరు పల్లి ఆయిల్ లేదంటే ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. ఫ్రీడమ్ ఆయిల్ కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మొత్తం ఇట్లా మంచిగా కలుపుకొని పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకొన్ని ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు అని చెప్పాను కదా, మనం కచ్చపచ్చగా దంచి వేసుకున్నాము. ఇప్పుడు దంచి వేసుకునేవి కాకుండా మనం పోపులో వేసుకొని కొన్ని విడిగా కూడా వేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికైతే పోపు పెట్టేసుకోవాలి. అంతకంటే ముందు మనం నిమ్మకాయ రసం ఉంటుంది కదా, ఆ నిమ్మకాయలు ఒక 4 తీసుకొని మొత్తం అయితే వాటర్ నిమ్మకాయలో ఉండే రసం అంతా తీసి ఇందులో అయితే వేసి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొంతమంది ఏంటంటే నిమ్మకాయ రసం కాకుండా చింతపండు కూడా యాడ్ చేస్తారు. చింతపండు వేయడం వల్ల కొంచెం గ్రేవీ గ్రేవీగా గుజ్జు ఎక్కువగా ఉంటుంది. చింతపండు మాకు వద్దు, అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే నిమ్మకాయ పిండేసుకోవచ్చు. ఆ తర్వాత మనం కొంచెం ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసి పోపు పెట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న పికిల్లోకి అయితే కలిపేసుకోవాలి. మనం వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి పోపు పెట్టడం వల్ల మనకి పచ్చడికి అయితే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా మనం విడిగా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పోపు వేసిన తర్వాత మనం మొత్తం ఒకసారి మంచిగా నీట్గా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి.
మొత్తం కలుపుకున్న తర్వాత మనమైతే మూత పెట్టేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు పడకుండా చూసుకోవాలి. చాలా జాగ్రత్తగా అయితే పికిల్ని పక్కన పెట్టుకోవాలి. మనకు వాటర్ పడితే మాత్రం పచ్చడి పాడైపోయినట్టే, ఎమ్మటే బూజు అయితే వచ్చేస్తుంది. మనకి ఉసిరికాయ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి చాలామంది రా ఉసిరికాయ తినలేరు కదండి. కాబట్టి మనం ఇలా ట్రై చేసి తింటే మనకి చాలా బాగా అయితే హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. చూసారు కదా, ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. మనం నైట్ పక్కన పెట్టుకున్నాము, మూత పెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్కి ఆయిల్ అనేది కొంచెం ఇట్లా మనకి పైకి తేలుతుంది. నైట్ కరెక్ట్గా ఉన్నట్లుంటుంది, కానీ ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం పైకి తేలుతుంది. మిగతా పికిల్స్ కంటే ఉసిరికాయ పికిల్స్కి కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అయితే పడుతుందన్నమాట. ఎందుకంటే ఉసిరికాయ పీసెస్ అంటే ముక్కలు ఉంటాయి కదా, వాటికి కొంచెం ఆయిల్ అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనం ఉసిరికాయలు పీసెస్గా చేసుకొని పెట్టుకోవడం కంటే పికిల్ ఇట్లా కాయలు కాయలుగా పెట్టుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, పికిల్ పాడవకుండా అయితే ఉంటుంది. మనం పీసెస్గా కట్ చేసుకొని అక్కడ ఇక్కడ తేమ తగిలి పాడవుతూ ఉంటుంది కదా, అట్లా ఏమీ లేకుండా ఇట్లా కాయలు పెట్టుకుంటే చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you.